Swaraj News కి స్వాగతం. దళిత బంధు డబ్బులు ఆపింది బీఆర్ఎస్ పార్టీ అని హుజూరాబాద్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు సొల్లుబాబు అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు పథకం డబ్బులు ఆగడానికి కారణం ప్రస్తుత ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అని, కావాలనే దళితులను రెచ్చగొడుతూ రాజకీయం చేస్తున్నారని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సొల్లుబాబు ఆరోపించారు. హుజూరాబాద్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దళిత బంధు పథకాన్ని బంద్ చేసింది బీఆర్ఎస్ పార్టీ అని, అధికారంలోకి వాళ్లు ఉన్నప్పటికీ ఎందుకు దళిత బంధు డబ్బులను విడుదల చేయలేదని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో కావాలని దళిత బంధు డబ్బులను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆపడం జరిగిందని, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ నిధులు సక్రమంగా చేయకుండా సెలవుపై వెళ్లే విధంగా చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ధ్వజమెత్తారు. దళిత బంధు డబ్బులు విడుదల చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగానే ఉందని, ఇలాంటి రాజకీయాలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు లంకా దాసరి లావణ్య, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ నియోజకవర్గ చైర్మన్ కుర్రా శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగ అధ్యక్షురాలు ఏముల పుష్పలత, మైనారిటీ పట్టణ అధ్యక్షులు ఎండి అఫ్సర్, హుజూరాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొల్లూరి కిరణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షురాలు అలేటి సుశీల, హుజూరాబాద్ హనుమాన్ దేవస్థాన కమిటీ చైర్మన్ కొలిపాక శంకర్ తదితరులు పాల్గొన్నారు.
హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు దళిత బంధు మరి తక్కిన వారికి రాలేదు. 2021లో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు హుజురాబాద్లో తలపెట్టినటువంటి పైలట్ ప్రాజెక్టుగా మరి ఇక్కడ దళితులను ఉద్దేశించి రాష్ట్ర వ్యాప్తంగా దళిత బంధు అమలు కొరకు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు చేశారు. అది అంతవరకు బాగానే ఉన్నది. కానీ 2021, 2022, 23 వరకు కూడా దళితులను బ్యాంకు చుట్టూ తిప్పుకొని దళితుల డబ్బులు మరి బ్యాంకులోనే ఉంచుకొని మరి ఎన్నికలు సమీపమైనప్పుడు ఈ దళితుల డబ్బులను మరి హోల్లో పెట్టి, అకౌంట్లను హోల్లో పెట్టి ఆ దళితుల డబ్బులను 2024 సార్వత్రిక ఎన్నికలు సమీపించిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కావచ్చు, హరీష్ రావు, కేటీఆర్ హుజురాబాద్లో బ్యాంకులలో ఉన్నటువంటి డబ్బులను వాళ్ళ స్వలాభాల కొరకు లేకపోతే ఎన్నికలలో నిల్చున్నటువంటి అభ్యర్థులకు మా డబ్బులను, నేను కూడా ఒక లబ్ధిదారుణ్ణి, ఈ మా ఉన్నటువంటి 5-5 లక్షల మా హుజురాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి ఎస్సీ కులాల డబ్బులను ఈ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రశేఖరరావు కావచ్చు, హరీష్ రావు, కేటీఆర్, ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఈ డబ్బులన్నిటి తీసుకొని, మా డబ్బులను మా నోటికాడి బుక్క తీసుకొని ఇవాళ నూతనంగా ఎన్నికైనటువంటి మరి రేవంత్ రెడ్డి గారి మీద, మా యొక్క నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి మీద, మరి మా యొక్క హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ బాబు మీద పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడడం సబబు కాదు. గారు బండ శ్రీనివాసరావు గారు కూడా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి మరి ఇన్ టైంలో మాకు రావాల్సినటువంటి డబ్బుల విషయం హుజురాబాద్లో వాస్తవ్యుడై ఉండి కూడా మరి మాకు రావాల్సినటువంటి దళిత బంధు సగం సగం మరి ఎందుకు రాలేదు? రాకుండా ఉండడానికి రేవంత్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి కాదు కదా. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మా డబ్బులు బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులు ఏమైనాయి? కాబట్టి మరి మీరు ఈడీ గారిని ట్రాన్స్ఫర్ చేయించి, ఈడీ గారిని ఉద్యోగం చేయకుండా చేసి, ఆ డబ్బులను పక్కదోవ పట్టించి ఇవాళ హుజురాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల మీద, మా నాయకుడు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ మీద, అలాగే ముఖ్యమంత్రి మీద అవాకులు చెవాకులు చేస్తే హుజురాబాద్ దళితులు ఊరుకోరు. తప్పకుండా ప్రణవ్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, రేవంత్ రెడ్డి కానీ హుజురాబాద్ దళిత బంధు విషయంలో వాళ్ళు సానుకూలంగా ఉన్నారు. వారు తప్పకుండా మా దళితులకు రావాల్సినటువంటి డబ్బులు తప్పకుండా ఇస్తారు. కానీ ఈ సమస్య పరిష్కరించడం కొరకు, రాజకీయ లబ్ధి కొరకు మరి పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడడం మేము ఖండిస్తున్నాం తీవ్రంగా తీవ్రంగా. సొల్లు బాబు, పట్టణ అధ్యక్షుడు, హుజురాబాద్.